కొండాపూర్ గ్రామంలో కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి మస్కు అలివేణి నరసింహారెడ్డిని ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుతూ ఇంటింటికి ప్రచారం నిర్వహించారు కొండాపూర్ మండల కేంద్రంలో అలివేణి నరసింహారెడ్డి గ్రామంలో అందరికీ అందుబాటులో ఉండి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తాడని గ్రామస్తులు కాంగ్రెస్ నాయకులు అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వంలో జగ్గారెడ్డి సహకారంతో కొండాపూర్ గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని అన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కొండాపూర్ మండల కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుదాస్ పదవడ్ అభ్యర్థి ముజీబ్ మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ ప్రభుదాస్ కాంగ్రెస్ నాయకులు అనిల్ రాజు సామేల్ ఏవన్ మనయ్య మహిళలు యువకులు తదితరులు పాల్గొన్నారు గారి నాయకత్వం గుర్తి ఉంగురం గుర్తుకే ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే కొండాపూర్ గ్రామంలో మరి మరి స్థానిక ఎలక్షన్ల సందర్భంగా మరి కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థి అయినటువంటి శ్రీ మస్కు అలవేణి నరసింహరెడ్డి గారిని మరి గ్రామ ప్రజలందరూ సపోర్ట్ చేస్తూ మరి తండోపతండాలుగా ఈరోజు ప్రతి కులాల నుంచి ప్రతి సంఘాల నుంచి మరి భారీ ఎత్తున రావడం జరిగింది మరి అదేవిధంగా ఈ కొండాపూరు గ్రామంలో గతంలో చేయనటువంటి అభివృద్ధి పనులు ఈ కొండపూర్ గ్రామంలో మస్కు నరసింహరెడ్డి చాలా పైప్ లైన్స్ కానీ డ్రైనేజ్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ పైప్ లైన్స్ కానీ మరి సీసీ రోడ్స్ కానీ మరి లైట్స్ ఐమాక్స్ లైట్స్ కానీ మరి అనేకమైనటువంటి యూత్ కూడా భవిష్యత్తులో మరి ఈ యొక్క నరసింహరెడ్డి గారిని మస్కు అలవే నరసింహరెడ్డి గారిని గెలిపించుకున్నట్టయితే యూత్కు మరి ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు కానీ మరి అనేకమైనటువంటి సద గవర్నమెంట్ రూల్స్ రూలింగ్ గవర్నమెంట్ ఉంది కాబట్టి అనేకమైనటువంటి పనులు చేసుకోవచ్చు దయచేసి గ్రామ ప్రజలు అందరూ కలిసి మరి మస్కు నరసింహరెడ్డి గారిని మస్కు అలవే నరసింహరెడ్డి గారిని గెలిపించుకున్నట్లయితే మన గ్రామ అభివృద్ధిలో తోడుంటాం పోదాం రింగును రింగు గుర్తుకు ఓటేసి గెలిపించుకుందాం గెలిపించుకొని గ్రామ అభివృద్ధిలో కొండాపూర్ మండలంలో మంచి మెజార్టీతో మరి మస్కు అలవే నరసింహరెడ్డి గారికి ఇచ్చి మరి గ్రామ గ్రామ అభివృద్ధిలో తోడుగా అని చెప్పేసి అని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను నమస్కారం కొండాపూర్ గ్రామ కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి శ్రీమతి అలవేని నరసింహారెడ్డి గారిని ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని ప్రార్థన అందరికీ నమస్కారం ఈరోజు కొండాపూర్ గ్రామం పంచాయతీ ఎలక్షన్ సందర్భంగా మస్కు అలవేని నర్సింహారెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డిక్లేర్ చేయడం జరిగింది అదేవిధంగా అభ్యర్థి తరఫున ప్రచారం చేయడం జరిగింది అయితే మస్కు నరసింహారెడ్డి గతంలో గన్మెన్గా పనిచేసిండు అతను జగ్గారెడ్డికి ప్రధాన అనుచరుడు అవ్వడం వల్ల ప్రధాన అనుచరుడు అవ్వడం వల్ల కాంగ్రెస్ పార్టీ వచ్చిన ఇరవై రోజులలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన ఇరవై నెలల్లో ఐదు కోట్ల ఇరవై లక్షల ఫండ్ తీసుకొచ్చి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సీసీ రోడ్లు ఐమాక్స్ లైట్స్ ఇవి ఇవన్నీ గ్రామంలో డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి అతను నిలబడ్డాడు ఆయన సర్పంచ్గా గెలిస్తే ఊర్లో ప్రతి వాడలో ప్రతి కా రోడ్లు కానీ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కానీ అంగన్వాడీ బిల్డింగ్స్ కానీ ఏ పని అయినా అన్ని చేయనికే సిద్ధంగా ఉన్నారు తను ప్రధాన కారణం ఏంటంటే ఆయన జగ్గారెడ్డికి ప్రధాన అనుచరుడు ఆయన జగ్గారెడ్డి దయ చాలా ఉంది నరసింహారెడ్డి మీద కాబట్టి గ్రామ ప్రజలందరూ దీన్ని గుర్తుపెట్టుకొని అలవేని నరసింహరెడ్డి ఉంగురం గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా నా యొక్క ప్రార్థన